కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ నిడదవోలు మాలతి గారు రాసిన ప్రాప్తం. నూకాలకు ఉత్తరం వచ్చింది. అదెక్కడి నుంచో దానికి తెలుసు, కానీ అందులో ఏముందో తెలుసుకోవాలి. మేడ మీద గదిలో అమ్మాయి ఒక్కతే ఉంటే సమయం చూసుకుని నూకాలు చీపురు తీసుకుని అక్కడికి వెళ్ళింది. నీకో వంద మార్లు చెప్పాను, అలా చీపురు కట్ట పుచ్చుకొని నా మీదకి దండెత్తి రావద్దని. నేను లేనప్పుడు వచ్చి తుడిచిపోలేవు అని కసురుకుంది ఆ అమ్మాయి. నూకాలకు అమ్మాయి గారి కసుర్లు విసుర్లు అలవాటే, అందుకే అంది, పోన్లేండమ్మా, రేపటి నుంచి అలాగే మీరు లేనప్పుడే వచ్చి తుడిసి వెళ్ళిపోతాను అంది కుర్చీ మంచం అటు ఇటు లాగేస్తూ పనిమంతురాలైన ఇల్లాలి ఉడుపుతూ. నీ మొహం కాదు, రోజూ ఇలాగే అంటావు అంది ఆ అమ్మాయి. ఆ కుర్చీ ఇటువైపు వెయ్యి, ఎక్కడివక్కడ ఉంచావు కదా. ఆ అమ్మాయికి అందుకే కోపం. నూకాలు గది తుడవడానికి వచ్చిందంటే అది వెళ్లే వేళకు దక్షయజ్ఞవాటికలా చేసి పెడుతుంది. అమ్మాయి గారు అంది మొహమంతా నిండుగా నవ్వుతూ. కొంచెం ఇది చదివి చెప్పరు అంది కొంగు ముడి విప్పుతూ. ఏమిటది? ఉసిరికాయంత కొంగుముడివి జాగ్రత్తగా విప్పి ఉండగా అయిపోయిన కార్డును అమ్మాయి చేతిలో పెట్టింది. అఘోరించినట్టే ఉంది, దీనికేమైనా ఆకారం అర్థం ఉంచావా అందా అమ్మాయి ఆ కార్డుని విప్పి సాపు చేయడానికి ప్రయత్నం చేస్తూ. నూకాలు నాలిక కొరుక్కుంది. తొమ్మిదో తారీఖు సింహాద్రి ఇంటికొస్తున్నాడట, రెండు రోజులు ఉంటాడట. తొమ్మిదా అంది నూకాలు ఒక నిమిషం ఆలోచించి. ఏ వారమైందండి? సోమవారం. సోమవారమా? ఇవాళ శుక్రవారం కదండి. శుక్రవారం, శనివారం, ఆదివారం, మూడు రోజులు ఉన్నాయన్నమాట అంది నూకాలు లెక్క పెట్టుకుంటూ బుగ్గన చూపుడు వేలుంచుకొని. చెక్కిన రాతి బొమ్మలా ఉంటుంది ఈ అమ్మాయి అనుకుంది అమ్మాయి దాన్ని చూసి. రెండేళ్లైంది వాడు మిలిటరీలో చేరిపోయి, రెండేళ్లున్నదానివి మూడు రోజులు ఉండలేవుటే అంది ఆ అమ్మాయి నవ్వుతూ. ఆ అమ్మాయి నవ్వితే చాలా బాగుంటుంది, రాణిలా ఉంటుంది అనుకుంది నూకాలు. ఎన్ని గంటలకు వస్తారండి అంది మాట మార్చి. సాయంత్రం మెయిల్లో స్టేషన్కి వెళ్తావా? ఎందుకండి, ఆడికేటి ఇల్లు తెల్దనా? లేకపోతే స్టేషన్ కాడికి వచ్చినోడు ఇంటికి రాడనా అంది నూకాలు ముఖం పక్కకి తిప్పుకొని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ. అబ్బాయి గారు అది ఎక్కడి నుంచో విమానంలో వచ్చినప్పుడు స్నేహితులకు కాఫీలు ఇప్పించడం, ఆ అమ్మాయి గారు బొంబాయికి వెళ్ళడం దానికి తెలుసు.
అమ్మాయికి కోపం వచ్చింది. సరే సర్లే, కబుర్లు కట్టిపెట్టి పని చూసుకో, వేగిరం వెళ్ళు పోపో అంది. నూకాలు నిప్పుల మీద నడుస్తున్నట్టుగా పరిగెడుతూ ఇల్లు చేరింది. వీధి కొసనుంచే అతా అతా అంటూ కేకలేసింది. ఎల్లమ్మ నులక మంచం మీద పడుకుని కునుకుతుంది. ఎల్లమ్మ పనిచేయదు. అది పెద్ద మేస్త్రి భార్య. మిలిటరీలో ఉద్యోగం కొడుక్కు. నానెందుకు పని చెయ్యాలా అంటుంది దర్జాగా. అత్తా, నీ కొడుకు వస్తున్నాడంట అంది నూకాలు పొంగిపోతూ. నిజమే? ఎప్పుడు ఎప్పుడు వస్తున్నాడు? ఎప్పుడు? ముసల్దాని ఆనందానికి హద్దుల్లేవు. సోమవారం సోమవారం వస్తాడంట. ఇంకా మూడు రోజులుంది. ఎల్లమ్మ గబగబా అవతలికి వెళ్ళిపోయింది. ఎమర్జెన్సీ న్యూస్ బులెటిన్లో ప్రసారం చేయడానికి ఆ వార్త. నూకాలొక్కరితి మిగిలిపోయింది ఆ చుట్టు గుడిసెలో. రెండేళ్ల మట్టి నానొక్కదాన్నే కదా అనుకుంది సాలోచనగా. సోమవారం వస్తాడంట. అమ్మగారు పండక్కిచ్చిన చిలకాకు పచ్చ కోకున్నది. అమ్మాయి గారు కుట్టు సరిగ్గా లేదని ఇచ్చేసిన ఎర్ర జాకెట్ ఉన్నది. పచ్చకొక్క కట్టుకొని ఎర్ర జాకెట్ వేసుకుంటే సిలకలాగున్నావే అన్నాడు పాలి. ఆడి మనసుకు నచ్చినట్టు చెయ్యాల. రెండు రోజులే ఉంటాడంట. ఆ రెండు రోజులు సేస్ని మళ్ళీ సెలవచ్చే వరకు జ్ఞాపకం ఉండాల. అమ్మగారిని జీతంలో ఇరగ్గోసుకోమని బతిలాడితే ఓ రూపాయి ఎత్తారు. సొజ్జబూర్లు వండుతా. సొజ్జబూర్లంటే పడి సత్తాడు. రావుడుగోరి అప్పమ్మని అడగాల ఓ పోటేసి పెట్టమని. రెండు రోకళ్ళు ఆడితే గాని నలిగి సావు. అట్టా సూత్తూ ఉండిపోయినావేటే, నీళ్ళొట్రా అని ఎల్లమ్మ అరిచే వరకు నూకాలు ఈ లోకంలో లేదు. ఉలిక్కిపడి బిందె తీసుకుని వీధి కొళ్ళాయి వైపు నడిచింది. ఎల్లమ్మ చేసిన ప్రచారం అందరికీ అందిందేమో. దారి పొడుగునా అందరూ అడుగుతూనే ఉన్నారు, సింహాద్రి వస్తున్నాడంటగా అని. నూకాలు గంగడోల్లా తల ఊపుతూనే ఉంది. దానికి నోట వెంట మాటే రావడం లేదు. వస్తుందొస్తుందనుకున్న సోమవారం రానే వచ్చింది. నూకాలు ఎల్లమ్మ నూర్పిళ్ళప్పుడు చేసేంత హడావిడి చేస్తున్నారు. ఆదివారం సంతలో సజ్జలు బెల్లం కొనుక్కొచ్చింది నూకాలు. అమ్మగారి దగ్గర అప్పు పుచ్చుకుంది. ముంతలో మూడు రూపాయలు దాచినాను, సన్నబియ్యం ఒట్రా, నా కొడుకు ఆ దబ్బనాల్లాంటి బియ్యం తిన్నాడు అంది ఎల్లమ్మ. మరే మిలిటరీలో ఆడికి సన్నబియ్యం కూడు ఆవు పాలేసి పెడుతున్నారు అంది నూకాలు ఎత్తి పొడుపుగా. నీ పెడసరం బుద్ధి ఆడొచ్చే అనసాల అంది ఎల్లమ్మ కసిగా. రాణి అంది నూకాలు. అంతలోనే ఎదలో ముల్లై తగిలింది. రాణి రాణి అనుకుంది మెల్లగా తనలో తాను గొణుక్కున్నట్టుగా. సువ్వి సువ్వి పోటెత్తే ఏనాటికి నలిగాను, ఏయ్ దబదబ నాలుగు పోట్లై అని కసురుకుంది అప్పమ్మ.
అదిగాదే ఆడొచ్చినట్టుంటేను అంది నూకాలు క్షమార్పణ చెప్పుకుంటూ. తోటకూరేం కాదు, సాయంత్రాల బండికి మధ్యాహ్నమే వచ్చేస్తాడా ఏంటి అంది అప్పమ్మ. నూకాలు ఊపిరి తీసుకొని హుస్ హుస్ అంటూ పోటేయసాగింది. ఒక్కొక్క పోటు సోల్జర్ బూటులా వినిపిస్తుంటే లోపల ఎల్లమ్మ పొయ్యి రాజేసి మూకుడు పొయ్యి మీద పెట్టింది. నూకాలకి జ్ఞానం తెలిసాక అత్త పొయ్యి దగ్గర చూడటం ఇదే మొదలు. మరే కొడుకు కదా అనుకుంది. ఈ పాటి అదృష్టానికి మామెప్పుడు నోచుకోలేదు కాబోలు. మరి దానికి సన్నగా నవ్వొచ్చింది. నువ్వలా ముసిముసి నవ్వులు నవ్వుకుంటా కూసో, నే పోతా అంది అప్పమ్మ అస్త్ర సన్యాసం చేస్తూ. నేదిలే రారా, రెండు పోట్లేస్తే అయిపోతుంది అంది వెనక నుంచిన బెల్లం ముక్క కూడా పడేస్తూ. బూరెల పిండి అత్తకిచ్చేసి మళ్ళా చిటపట్లాడారు. ఇంకా ఒంటి గంటైనా కాలేదు, అంట్లు తోమేసి వెళ్ళిపోతే మళ్ళీ కాఫీ గిన్నెలు ఉండిపోవు, అవి నేను కూర్చొని కడుక్కోనా అంది. నూకాలు వరిదీన వదనయ్యై నిలుచుండిపోయింది. కాదమ్మగోరు, ఇంటికాడ చిన్న పనుంది ఇయ్యాల, ఇయ్యాల సింహాద్రొస్తాడమ్మా అంది ఒక్క ముక్కతో పూర్వాపరాలు విషదం చేస్తూ. సరేలే, ఏదో వేళప్పుడొచ్చి ఆ కాస్త కాఫీ గిన్నెలు కడిగేసిపో అంది ఇంటావిడ దయతలిచి. నూకాలు సంతోషంగా మరేనండి అంటూ మళ్ళీ పావుగంటలో ఇంటి దారి పట్టింది. సగం దారి వెళ్ళేసరికి దాని జ్ఞాపకానికి వచ్చిందేమో మళ్ళీ వెనక్కొచ్చింది. అమ్మాయి గారు అంది తలుపు చట్నుంచి. చదువుకుంటున్న అమ్మాయి గారు తలెత్తి చూశారు. ఏం? రెండు సంపంగి పూలు కోసుకుంటానండి అంది ఆశగా. అమ్మాయి చిరాకు ప్రదర్శించింది. నీకెప్పుడు నా సంపంగి చెట్టు మీదే కళ్ళు, కావలిస్తే కొనుక్కోకూడదు? ఒక్కరోజేనండి, బజార్లో అయితే ఓడిపోయి ఉంటాయండి అంది దీనంగా. సరేలే అని తాను పొద్దున్నే కోసి సాయంత్రం పెట్టుకోవడానికి దాచుకున్న దండ దానికిచ్చింది. నూకాలు మురిసిపోతూ ఆ దండ అందుకుని ఇంటివైపు పరిగెత్తింది. దాని మనసు ఇవాళ దాట్ల గుర్రంలా ఉరకలు పెడుతోంది. ఇంటి దగ్గర చాలా మటుకు ఎల్లమ్మ వంట పూర్తి చేసింది. కానీ నూకాలకు సంతృప్తి కలగలేదు. మళ్ళీ మళ్ళీ చూడసాగింది. ఒక్కొక్కటే. అరకోడి కూర చేసింది, చేపల పులుసు చేసింది. అమ్మగారు రెండు రోజుల కిందట ఇచ్చిన ఊరగాయ జాగ్రత్తగా దాచిపెట్టింది. సన్నబియ్యం అన్నం మల్లెపువ్వులా వార్చింది. మూడు రోజులు రైల్లోనే అవుతుందంట. ఎప్పుడు తినుంటాడో. రైల్లో ఏటి దొరుకుతుంది? సాంబారు అన్నం పొట్లాలల్లే కలిపి పెడతారంట. లేకపోతే క్యారేజీ పుచ్చుకుంటే రూపాయి.
రెండు మెతుకులెడతారంట అంటూ బాధపడింది. పోనీ ఇంకేదైనా చేదునా అని మనసు పీకింది. దండు బజార్లో ఒక బేడ బంగాళదుంపలు తీసుకొచ్చి వేపుడు చేస్తేనో అని మనసు ఉవ్విళ్ళూరింది. చూర్లో పెట్టిన డబ్బాలోంచి ఒక బేడ తీసుకొని నేనిప్పుడే వస్తా, వంట సూత్తా ఉండు అంటూ అత్తకు పురమాయించి నూకాలు దండు బజారు వైపు మాయమైంది. ఎక్కడికే ఇప్పుడు అంటున్న ఎల్లమ్మ మాటకు అది జవాబు చెప్పనే లేదు. పది నిమిషాల్లో నూకాలు బజార్ నుంచి బంగాళదుంపలు తేవడం, కూర చేయడం అన్నీ ముగించింది. పెద్దాసుపత్రిలో గంట స్తంభంలో మూడు చూపించే వేళకు కనీసం ఆరు మార్లైనా వీధి చివరిదాకా వెళ్ళి వచ్చి ఉంటుంది. రైళ్లు రోజూ ఆలస్యంగా వస్తాయి కదా, ఒక్కరోజు ఒక్క గంట ముందు రాకూడదు అనిపించింది. కాలు కాలిన పిల్లిలా అది రంగుల రాట్నంలా తిరుగుతూ ఉంటే ఎల్లమ్మ నవ్వుకుంది. ఇది చివరిదాకా వచ్చినోడు ఇంటికి రాడంటే అట్టా తిరుగుతున్నావు అంది. నూకాలేవి మాట్లాడకుండా వీధి చివరిదాకా వెళ్ళి అక్కడున్న రిక్షా వాణ్ణి అడిగింది. అన్నా, రైలు బండి ఇంకా రాలేదా అని. నేదప్పా, గంటన్నర నేటంట అన్నాడు రిక్షావాడు దిక్కులు చూస్తూ. సిసి యాదవ బళ్ళు అని తిట్టుకుంది కసిగా. గంటన్నర తరువాత అదే చోట మరో రిక్షావాడు రైలు బండి వచ్చి వెళ్ళిపోయిందని చెప్పాడు నూకాలకి. సింహాద్రి వచ్చిన జాడమటుకు లేదు. మేనకోడల్ని వేళాకోళం చేసిన ఎల్లమ్మ కూడా కొడుకు కోసం వీధి చివరిదాకా వెళ్ళి చూసి రాకుండా ఉండలేకపోయింది. ఉస్సూరంటూ ఎందుకు రాలేదో ఊహించడానికి ప్రయత్నం చేస్తూ గుడిసెలోకి ప్రవేశించిన వారిద్దరికీ ఓరవంపుగా ఉన్న తడిక తోసుకుని లోపలికి వెళ్ళి సుష్టుగా విందు ఆరగించి వస్తున్న ఒక గ్రామసింహం ఎదురైంది. నూకాలికి కానీ ఎల్లమ్మకి కానీ ఆ కుక్కని కొట్టాలనిపించలేదు. తడిగుడ్డలో చుట్టిన సంపెంగపూలు వాడిపోయి మొహం నేలవైపు వేశాయి. నూకాలు కొత్త చీర నలిగిపోయింది. మరునాడు దాని మొహం చూసి రాలేదేమిటే అంది ఇంటివాళ్ల అమ్మాయి. నేదండి అంది నూకాలు నిరాశయంగా. ఆ రోజు కూడా మధ్యాహ్నం ఊరకుక్క విందుకొచ్చింది. తన కోసం కాచుకున్న గంజి దానికి పోసి చూస్తూ కూచుండిపోయింది నూకాలు. ఆ రాత్రి ఎవరో పిలిచినట్టయి ఉలిక్కిపడి లేచింది నూకాలు. ఎవరే అంది ఆ పిలుపుకు మేలుకున్న ఎల్లమ్మ. ఎవరది అంది నూకాలు. నేనేనే అన్నాడు సింహాద్రి లోపలికొస్తూ. ఇప్పుడాడ్నించి ఎంత రీత్రి అంది నూకాలు అప్రమత్తురాలై. అప్పుడు రాత్రి రెండున్నరైంది. సింహాద్రి ఎల్లమ్మ మంచం మీద కూర్చుని బూట్లు విప్పుతూ, ప్యాసింజర్లో వచ్చిన లేటయింది యాదవ్ బండి, నాటు బండి నయం దానికన్నా అన్నాడు. అవుతే నిన్నెందుకొచ్చినావు గావు అని అడిగింది ఎల్లమ్మ. అంతవరకు ఆనందాతిరేకం చేత మనసు మూగబోయి మెల్లగా తేరుకుంది.
నిన్ననే వచ్చిన అనకాపల్లి కాడ మావోడే దిగాడు, ఆడితో నన్ను దింపాడు. వద్దురా తర్వాత వస్తా అంటే ఇంటేనా అన్నాడు తనకు అంతటి ఉదాత్తుడైన స్నేహితుడు దొరికినందుకు కించిత్ గర్వపడుతూ. మరునాడు పొద్దున్న పనిలోకి వెళ్ళబోతున్న నూకాల్ని ఆపి, మా సెడ్డ ఆకలేస్తుంది, తినడానికి ఏమైనా పెట్టు, ఏ మధ్యాహ్నం వస్తావో ఏమో అన్నాడు సింహాద్రి. నూకాలు నిస్సహాయంగా చూసి పొయ్యి వెలిగించింది. నూకాలు గంజి కాసి ఉప్పేసి సింహాద్రికి అందిస్తూ ఉంటే దాని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిన్న నువ్వు వస్తావని ఏటేటో చేసింది, నువ్వు రానేలేదు అంది ఎల్లమ్మ. ఏటేస్తే ఏటుంటదే, అంత నీ చేతిలో ఉంది గాని అన్నాడు నూకాలతో మెల్లిగా. నీ మొఖంలే అన్న నూకాలు మాటలో తీవ్రతకు సింహాద్రి తుళ్ళిపడ్డాడు. వాడిది మిలిటరీ డిసిప్లిన్. కమనీయ భూమి భాగములు లేవే పడియుండుటకు దూది పరుపులేలా అని పోతనగారు చెప్పారని వాడికి తెలీదు. కానీ వాడి అభిప్రాయం అదే. కథా ప్రపంచంలోని శ్రోతలు నిడదవోలు మాలతి గారు రాసిన ప్రాప్తం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.